హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పుదీనాతోటి పుదీనా కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పుదీనాలో చాలా మంచి ఔషధ గుణాలు ఉంటాయండి. పుదీనాలో విటమిన్ ఏ, సి చాలా పుష్కలంగా లభిస్తాయి. అలాగే మన నోటి దుర్వాసనను అరికట్టాలన్నా కూడా డైలీ రెండు పుదీనా ఆకులు తినడం చాలా మంచిదండి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పుదీనాలో మ్యాగ్నీషియం అలాంటి లవణాలు చాలా పుష్కలంగా లభిస్తాయండి. ఇలాంటి ఎన్నో మంచి గుణాలు ఉన్న పుదీనాని రోజు ఏదో ఒక రూపంలో మనం తీసుకోవడం వల్ల చాలా మంచిది. అందువలన దాంతో కారపొడి చేసుకుని డైలీ ఒక ముద్ద పుదీనా అయితే తినొచ్చు కదా. అందుకని ఫస్ట్ నేనైతే పుదీనాని కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. అలా ఆరబెట్టుకున్న పుదీనాని ఇలా మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. ఇలా అయితే నెల రోజులున్న కారం అయితే పాడవదు ఇలా ఫ్రై చేసుకోవటం వలన. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని నేను అందులో గుండు మినం మినుములు వేసానండి. మీ కాడ ఉంటే పొట్టు మినుములు వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటాయి. వీటిని కూడా సన్న మంట మీద ద్వారగా వేగేటట్టు కలుపుకోవాలి. అలా వేయించుకుంటూ ఉండాలి. తర్వాత కొంచెం ధనియాలు తీసుకున్నాను. ధనియాల్ని మినుముల్ని ఇలాగ వేయించుకోవాలి. సన్న మంట మీదే వేయించుకోండి, అప్పుడు లోపల దాకా కాలుతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను చేసే కారానికి ఒక పది మిరపకాయల దాకా ఎండు మిరపకాయలు తీసుకున్నానండి. వాటిని రెండు ముక్కలుగా తీసుకొని తుంపుకొని ఇలాగా ఈ మినుముల్లోనే వేసుకొని వేయించుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు కూడా తీసుకుంటున్నానండి. మెంతులు కూడా రోగనిరోధక శక్తిని పెంచడానికి బాగా పనికొస్తాయి. అలాగే మనం చేసే కారం చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేయటం వలన. ఇవన్నింటినీ ఇలాగ దూరగా వేయించుకోవాలి. అలాగే చిన్నులపాయలు కూడా ఇలాగ రెబ్బలు ఒలుచుకొని ఒక పాయ చిన్నులపాయలు వేసుకున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకున్నానండి. ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగే వేయించుకుంటూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ దాకా పడుతుందండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఫస్ట్ మనం మిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే ఈ ధనియాలు, మినపగుళ్ళు వేయించుకున్నాం కదా, వాటిని అయితే మిక్సీలో వేసుకోవాలి. ఇవన్నింటినీ మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మనం కొత్తిమీర వేస్తే మెదగదండి, అందుకని ఫస్ట్ ఎండుమిరపకాయలని పేస్ట్గా పట్టేసుకొని తర్వాత పుదీనాను కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. అలాగే మన టేస్ట్కు సరిపాను సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ మిరపకాయలు వేసాం కానీ కాబట్టి ఇంకైతే కారం అయితే వేసే పని లేదు. ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవటమేనండి. ఈ కారం అయితే నెల రోజుల పైనే నిలువ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను మిక్సీ పడుతుంటేనే ఆ స్మెల్ ఇంటి బయట దాకా వస్తుందండి.
చూసారు కదా, ఇలా మనం పట్టుకున్న కారాన్ని రోజు ఒక ముద్ద ఫస్ట్ అన్నంలో అయినా తినొచ్చు, లేదా ఇడ్లీ దోశల్లోకైనా తీసుకోవచ్చండి. Okay friends, bye.